కోల్కతాలో ఆర్జీకార్ ఆసుపత్రి జూనియర్ వైద్యురాలపై హత్యాచార ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలు నిర్వహించేందుకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ IMA సిద్ధమైంది. బుధవారం ఆర్జీకార్ ఆసుపత్రిలో జరిగిన విధ్వంసానికి వ్యతిరేకంగా 24 గంటల పాటు ఓపీ సేవలను నిలిపివేస్తున్నట్లు IMA ప్రకటించింది. రేపు ఉదయం 6 గంటల నుంచి ఆదివారం ఉదయం 6 గంటల వరకు ఓపీ సేవలను ఉపసంహరించుకుంటున్నట్లు తెలిపింది. అయితే అత్యవసర సేవలు, క్యాజువాలిటీ సేవలు యథావిధిగా పనిచేస్తాయని వెల్లడించింది. రాష్ట్ర శాఖలతో సమావేశం అనంతరం IMA ఆ నిర్ణయం తీసుకుంది. వైద్యులు, నర్సులు, ఇతర ఆరోగ్య కార్యకర్తల అవసరాలను పర్యవేక్షించే అధికారుల ఉదాసీనత వల్లే వైద్యులపై భౌతిక దాడులు, నేరాలు జరుగుతున్నాయని IMA ఆరోపించింది. మరోవైపు వైద్య సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో the Federation of Resident Doctors Association FORDA సమ్మెను తిరిగి ప్రారంభించింది. తమతో సంప్రదింపులు జరపకుండానే ఫోర్డా నిరసనను విరమించాలని నిర్ణయం తీసుకుని వైద్య రంగానికి వెన్నుపోటు పొడిచిందని పలు రెసిడెంట్ డాక్టర్స్ అసోసియేషన్లు విమర్శించాయి. దీంతో సమ్మెను తిరిగి ప్రారంభించినట్లు ఫోర్డా ప్రకటించింది.